తరుగనేది లేకుండా తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు మార్కెట్ ధరకు కొని అప్పటికప్పుడు డబ్బులు ఇవ్వబడును. N gold buyers.
ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ధనుస్సు రాశి వారికి దూసుకొస్తున్న మార్పులు అవి ఏంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు దూసుకుని రాబోతున్నాయి? ఆ మార్పులు ఏంటి? ఆ మార్పులు వీరికి అనుకూలంగా అనిపిస్తున్నాయా లేకపోతే ప్రతికూలంగా అనిపిస్తున్నాయా? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మూలా నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని 1వ పాదంలో జన్మించిన వారు ధనుస్సు రాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 9వది. ఈ రాశికి అధిపతి గురువు. ఈ ధనుస్సు రాశిలో జన్మించిన వారు సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. అలాగే వీరి యొక్క మనస్సు కూడా చాలా నిర్మలంగా ఉంటుంది. నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ మిత్రులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉంటారు. ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని ఈ ధనుస్సు రాశి వారు భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి విషయాన్ని స్వయంగా తెలుసుకొని తమకు తోచిన విధంగా చేస్తారు. ఎవరైనా సలహాలు ఇస్తే ఆ సలహాలు అస్సలు పాటించరు. ఏ విషయాన్నైనా తమకు తాముగా లోతుగా పరిశీలించి ఎవరి సలహాలు పాటించకుండా ఆ విషయంపై ఒక సొంత అభిప్రాయానికి, సొంత నిర్ణయానికి వస్తారు. ఆత్మగౌరవం, స్వయం ప్రతిపత్తి కూడా వీరికి అధికంగా ఉంటుంది. సొంత విషయాలను ఇతరులకు అవసరమైనంత వరకు మాత్రమే తెలియజేస్తారు. సొంత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని అస్సలు అంగీకరించరు. అయితే ధనుస్సు రాశి వారి యొక్క జాతకాన్ని కనుక పరిశీలించినట్లయితే అతి త్వరలో మీ జీవితంలో అనేక రకాల మార్పులు జరగబోతున్నాయనే చెప్పుకోవాలి. మీరు ఊహించని విధంగా మీ యొక్క జీవితంలో మార్పులు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ధనుస్సు రాశికి చెందిన వారు వ్యాపారస్తులైతే కనుక మీరు వ్యాపార జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలనైతే అంతకుముందు చాలా కాలం నుండి ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది లభించబోతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఏ విధంగా అనుకున్నారంటే అసలు ఈ సమస్యకు పరిష్కారం మనకు దొరకదు అని అనుకున్నారు. అటువంటి సమస్యలకి ఒక పరిష్కారం అయితే లభించబోతుంది. నూతన వ్యక్తి రాక అనేది మీ జీవితంలో ఉండబోతుంది. ఈ నూతన వ్యక్తి రాక కారణంగా మీరు అద్భుతమైన మార్పులను మీ జీవితంలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే ధనుస్సు రాశికి చెందినవారు వ్యాపార రంగంలో ఒక మైలురాయిని మీరు అధిగమించబోతున్నారు. అంతకుముందు మీ యొక్క వ్యాపార జీవితం సాధారణంగా సాగిపోయినప్పటికీ, లాభాలు లేకుండా హీనస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క మార్పు ఏ విధంగా ఉంటుందంటే ఊహించని రీతిలో మీరు డెవలప్ కాబోతున్నారనే చెప్పుకోవాలి. ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ పైన కురిపించబోతుంది. సక్సెస్తో ముందుకు దూసుకుని వెళ్తారు. కానీ చిన్న చిన్న ఒడిదుడుకులు, సమస్యలు మాత్రం మిమ్మల్ని బాధించవచ్చు. సమస్యలను చూసి మీరు వెనకడుగు వేస్తే మాత్రం రావాల్సిన సక్సెస్ మీరు పొందుకోలేకపోతారు. కాబట్టి ఈ అంశంలో ధనుస్సు రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ధనుస్సు రాశికి చెందిన ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీరు ఉద్యోగ జీవితంలో అంతకు ముందు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అలాగే పై అధికారుల ప్రశంసలు కూడా మీకు అతి త్వరలో దక్కబోతున్నాయి. అంటే మీరు పని పూర్తి చేసి అలాగే కష్టపడి మీరు పై అధికారులతో ప్రశంసలు పొందుకోవాలని, వారు మీ యొక్క శ్రమను గుర్తించాలని చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నారు. కానీ ఫలితం మాత్రం దక్కటం లేదు. మీరు ఎంతో శ్రమ పడుతున్నారు, కానీ శ్రమకు తగిన ఫలితం కానీ శ్రమకు తగినటువంటి ఆర్థిక పెరుగుదల కానీ మీకు లభించడం లేదు. దీనివల్ల మీరు మానసికంగా ఎంతగానో కృంగిపోతున్నారు. అటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఒక అద్భుతమైతే జరగబోతుంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులతో పాటు మీ కార్యాలయంలో ప్రతి ఒక్కరూ కూడా గుర్తించబోతున్నారు. శ్రమకు తగిన ఫలితం ఖచ్చితంగా మీకు దక్కబోతుంది. కార్యాలయంలో మీకు దక్కిన గుర్తింపు ఏ విధంగా ఉంటుందంటే అందరూ మీపైన ప్రశంసల వర్షాన్ని కురిపిస్తారు. అలాగే మీరు చేసినటువంటి ఒక పని మూలంగా మీ యొక్క కార్యాలయానికి మంచి పేరు వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో, ఉద్యోగ జీవితంలో అంతకుముందు ఎటువంటి ప్రతికూలతలనైతే ఎదుర్కొంటూ వస్తున్నారో ఆ యొక్క ప్రతికూలత అంతా కూడా అనుకూలంగా మారబోతుందనే చెప్పుకోవాలి. ఇక ధనుస్సు రాశికి చెందిన వారు గృహిణులు ఎవరైతే ఉన్నారో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు మాత్రం మీరు అనుభవించాల్సిన పరిస్థితి వస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ మీద కొన్ని ఆరోపణలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో మీరు మానసికంగా కొంత కృంగుదలకి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే వివాహం జరిగిన స్త్రీలు అత్తింటి వారి మూలంగా, అంటే మీ యొక్క భర్త తరపు బంధువుల నుండి కానీ భర్త తరపు కుటుంబ సభ్యుల నుండి కానీ కొన్ని ఆరోపణలు, నిందలు మిమ్మల్ని బాధించవచ్చు. ఈ విధంగా కొంత మానసిక కృంగుదలకి మీరు లోనవుతారు. అటువంటి సమయంలో మీ యొక్క భర్త యొక్క సపోర్ట్ కూడా మీకు లభించబోతుంది. ఈ విధంగా పరిస్థితిని గట్టెక్కించడానికి తను మీకు మద్దతుగా నిలబడతారు. ఇక ధనుస్సు రాశికి చెందిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి చాలా కాలం నుండి ప్రయత్నం చేస్తున్నారో వారి జీవితంలో మీరు ప్రయత్నాలైతే చేస్తారు, కానీ ఫలితం మాత్రం మీరు ఆశించిన కాలంలో దక్కకపోవచ్చు. అంటే అతి త్వరలో దక్కే అవకాశాలు ఉన్నాయి. మీరు ఈ సమయంలో వెళ్ళాలి అనుకుంటే ఆ సమయంలో వెళ్ళకపోవచ్చు. కొంత జాప్యం జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో ఊహించని అనేక రకాల మార్పులు జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారు ఎవరైతే విదేశాలకు వెళ్లి అక్కడ సెటిల్ అవ్వాలని ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారో వారు కొంత సమయం పాటు వేచి చూడాలి. వచ్చిన అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తారు, కానీ దాంట్లో కొన్ని ఫెయిల్యూర్స్ ని చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మొదట్లో సక్సెస్ అనేది మీ దగ్గరికి రాదు. మీరు సక్సెస్ ని పొందుకోవటానికి చాలా శ్రమ పడవలసిన పరిస్థితి అయితే వస్తుంది. ఈ విధంగా సక్సెస్ తో మీరు ముందుకు దూసుకుని వెళ్ళటానికి మీ జీవితంలో అనేక రకాల మార్పులను కూడా మీరు స్వీకరించాల్సి వస్తుంది. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారు ఎవరైతే ఉద్యోగార్థులు ఉన్నారో వారి యొక్క జీవితంలో ఈ సమయంలో కొంత గడ్డు కాలాన్నైతే మీరు అనుభవించబోతున్నారు. అంటే మీకు అవకాశం వచ్చినట్లుగానే వస్తుంది, కానీ మీరు ఆశించిన ప్యాకేజ్ ఉండకపోవచ్చు, లేకపోతే పొజిషన్ విషయంలో మీరు రాజీ పడాల్సి రావచ్చు. దీనికోసం మీరు కొన్నిసార్లు ఆఫర్ని వదులుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటానికి మీరు ప్రయత్నం చేయండి. అంటే ఈ సమయంలో మీకు వచ్చిన ఆఫర్ మీకు నచ్చే విధంగా ఉండకపోయినా కానీ భవిష్యత్తులో దాని మూలంగా మీకు మంచి జరుగుతుంది అని ఒక నమ్మకంతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా సక్సెస్తో మీరు ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ధనం కోసం ప్రాధేయపడకుండా మీరు బంధాల కోసం ప్రాధేయపడతారు. ఈ విధంగా కోల్పోయిన బంధాలను అన్నింటినీ కూడా తిరిగి పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ధనుస్సు రాశికి చెందిన వారు వ్యాపార రంగంలో, ఉద్యోగ రంగంలో మీరు మిశ్రమ ఫలితాలనైతే చూస్తారు. కానీ మీకు నూతన వ్యక్తి పరిచయం మాత్రం ఖచ్చితంగా ఉండబోతుంది. అంటే ఆ వ్యక్తి ఏ రకంగా అయినా మీ జీవితంలోకి రావచ్చు. ఆ వ్యక్తి రాక అనేది మాత్రం మీ జీవితంలో అనేక రకాల మార్పులకి కారణంగా నిలవబోతుంది. మొదట్లో వారి వల్ల మీకు కీడు జరిగినట్లుగా అనిపించవచ్చు, కానీ వారితో స్నేహం మీరు కొనసాగిస్తారు. తర్వాత వారి వల్ల మీరు అనేక ప్రయోజనాలనైతే పొందుకుంటారు. ఈ విధంగా ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో అతి త్వరలో వారి జీవితంలో అనేక రకాల మార్పులనైతే వారు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. అలాగే జీవిత భాగస్వామితో ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం కాబోతున్నాయి. వైవాహిక జీవితం మాత్రం సాఫీగా సాగిపోతుంది. అయితే ధనుస్సు రాశి వారు మూలా నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. ఉత్తరాషాఢ నక్షత్రం వారు ఏకముఖి రుద్రాక్షను ధరించాలి. ఈ విధంగా ధరించడం వల్ల శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే శనివారం రోజు 5 వస్తువులను దానం చేయండి. అవి ఏంటి అంటే కనుక నల్ల నువ్వులు, నల్లని బట్టలు, ఉడకబెట్టిన శనగలు, ఆవాల నూనె లేదా నువ్వుల నూనె మరియు ఇనుము. ఈ విధంగా 5 వస్తువులను దేవాలయాలు కానీ లేకపోతే మతపరమైన ప్రదేశాల్లోని ఆలయ పురోహితుడికి దానం చేయండి. ఈ విధంగా చేస్తే అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. కుడి చేతి ఉంగరపు వేలికి స్వచ్ఛమైన బంగారు ఉంగరాన్ని ధరిస్తే అదృష్టం రెట్టింపు అవుతుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు సూర్యుడికి నీటిని అందించండి. శివారాధన కూడా అద్భుతమైన ఫలితాలను మీకు చూపిస్తుంది. చూశారు కదండి, ధనుస్సు రాశి వారి యొక్క జీవితంలో దూసుకొస్తున్న మార్పులు ఏంటో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.